A B C D E విటమిన్లే ఉన్నాయి. A B C D E విటమిన్లే ఉన్నాయి. వాటిని వాడకపోతే వ్యాధులు కలిగిస్తాయి. వాటిని వాడకపోతే వ్యాధులు కలిగిస్తాయి. A B C D E విటమిన్లే ఉన్నాయి. వాటిని వాడకపోతే వ్యాధులు కలిగిస్తాయి. చెబుతాను నా మాట విను అంటున్నది ఏ విటమిను. చెబుతాను నా మాట విను అంటున్నది ఏ విటమిను. తోటకూరలో, పాలకూరలో, వెన్న, నెయ్యి, చేప నూనెలో. తోటకూరలో, పాలకూరలో, వెన్న, నెయ్యి, చేప నూనెలో తానే దాగి ఉందంట, తప్పక వాడమందంట. తానే దాగి ఉందంట, తప్పక వాడమందంట. వాటిని వాడే వారికి రే చీకటి రానివ్వదట. వాటిని వాడే వారికి రే చీకటి రానివ్వదట. ఏబిసిడిఈ విటమిన్లే ఉన్నాయి. వాటిని వాడకపోతే వ్యాధులు కలిగిస్తాయి. ఏబిసిడిఈ విటమిన్లే ఉన్నాయి. వాటిని వాడకపోతే వ్యాధులు కలిగిస్తాయి. వింటావా నా మాటలను అంటున్నది బి విటమిను. వింటావా నా మాటలను అంటున్నది బి విటమిను. వేరుశనగల ధాన్యం పొరలో పాలు గ్రుడ్డు మాంసమందున. వేరుశనగల ధాన్యం పొరలో ప్రా పాలు గుడ్డు మాంసమందున. ఇల్లు కట్టుకొని ఉందంట, ఎల్లరూ ఇది ఎరగాలంట. ఇల్లు కట్టుకొని ఉందంట, ఎల్లరూ ఇది ఎరగాలంట. నాలుకపై పుండ్లు మరియు ఉబ్బు వ్యాధి తొలగించునట. నాలుకపై పుండ్లు మరియు ఉబ్బు వ్యాధి తొలగించునట. ఏబిసిడిఈ విటమిన్లే ఉన్నాయి. వాటిని వాడకపోతే వ్యాధులు కలిగిస్తాయి. తాను వసించే చోటులను చెబుతున్నది సి విటమిను. తాను వసించే చోటులను చెబుతున్నది సి విటమిను. పెద్ద ఉసిరిలో, నారింజలో, జామి నిమ్మ బొప్పాయిలో. పెద్ద ఉసిరిలో, నారింజలో, జామి నిమ్మ బొప్పాయిలో నిండిపోయి ఇది ఉందంట, నిజము తెలుసుకోవాలంట. నిండిపోయి ఇది ఉందంట, నిజము తెలుసుకోవాలంట. సంగ తిరిగి తిన్నామంటే చిగుళ్ళు వాపు దరి చేరదట. సంగ తిరిగి తిన్నామంటే చిగుళ్ళు వాపు దరి చేరదట. ఏబిసిడిఈ విటమిన్లే ఉన్నాయి, వాటిని వాడకపోతే వ్యాధులు కలిగిస్తాయి. ఏబిసిడిఈ విటమిన్లే ఉన్నాయి, వాటిని వాడకపోతే వ్యాధులు కలిగిస్తాయి. ఆరోగ్యకర సూత్రమును అందించును డి విటమిను. ఆరోగ్యకర సూత్రమును అందించును డి విటమిను. చేప నూనెలో కాలేయములో చేపలందున పాలు ఎందున. చేప నూనెలో కాలేయములో చేపలందున పాలు ఎందున. పొంచి నేను ఉన్నానంది ప్రజకు మేలు చేస్తానంది. పొంచి నేను ఉన్నానంది ప్రజకు మేలు చేస్తానంది. ఎవరైనా ఇది భుజిస్తే ఎముక వ్యాధి వైదొలగునట. ఎవరైనా ఇది భుజిస్తే ఎముక వ్యాధి వైదొలగునట. ఏబిసిడిఈ విటమిన్లే ఉన్నాయి, వాటిని వాడకపోతే వ్యాధులు కలిగిస్తాయి. మంచిదైన విషయమును వినమన్నది విటమిను. మంచిదైన విషయమును వినమన్నది విటమిను. కాయగూరలు పండ్లు ఎందున, విత్తనాలలో గింజలందున. కూరగాయల పండ్లు ఎందున, విత్తనాలలో గింజలందున. విరివిగా నేనున్నానంది ఎటులైనా తినమంటుంది. విరివిగా నేనున్నానంది ఎటులైనా తినమంటుంది. సంతానహీనత కదియు సరియగు ఔషధమంటుంది. సంతానహీనత కదియు సరియగు ఔషధమంటుంది. ఏబిసిడిఈ విటమిన్లే ఉన్నాయి, వాటిని వాడకపోతే వ్యాధులు కలిగిస్తాయి. ఏబిసిడిఈ విటమిన్లే ఉన్నాయి, వాటిని వాడకపోతే వ్యాధులు కలిగిస్తాయి.